కాంగ్రెస్ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో వైఎస్ షర్మిలకు స్వాగతం పలుకుతూ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మెట్ట ప్రాంతంలో సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు జెట్టి గురునాథరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు సమావేశమయ్యారు. జంగారెడ్డిగూడెం పట్టణ వీధులలో కాంగ్రెస్ కార్యకర్తలు తీన్మార్ డప్పులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జెట్టి గురునాథరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే సమక్షంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి చేరడం శుభపరిణామమన్నారు. వైఎస్ షర్మిలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి శ్రీనివాసరావు, మద్దాల ప్రసాద్, వీరవల్లి సోమేశ్వరరావు, చాపత్తుల వెంకటరత్నం, పగళ్లపాటి కాశీ, తాడేపల్లి ఉమా తదితరులు పాల్గొన్నారు.